హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కొత్త పథకం ఏదైతే చేయూత పెన్షన్ పథకం సంబంధించి వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు సంబంధించి చాలా మంది అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం అధికారంలోకి రాకముందు వృద్ధులకు నాలుగు వేల పదహారు రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు వారికి అకౌంట్లో అయితే జమ చేస్తామని చెప్పారు. ప్రభుత్వం అనుకున్నట్లుగానే అధికారంలోకి రావడం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఎవరెవరికి ముందుగా పెన్షన్లు అనేది ఇవ్వబోతున్నారు ఏంటి, సో ఈ నెలలో ఎంతమందికి ఇవ్వనున్నారు ఏంటి, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. మంత్రి సీతక్క లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి మహిళలకు మొదటి ప్రాధాన్యత అందిస్తున్న క్రమం ఇటీవల కాలంలో మహిళా సంఘాల ద్వారా మొదటి నెలలో వచ్చేసి దాదాపు కోటికి పైగా చెక్కులను అయితే మహిళా సంఘాలకు అందించడం. మరో గుడ్ న్యూస్ ఏంటంటే ప్రత్యేకంగా ఇల్లు, పొలం, స్థలం కొనుగోలు చేసే వారికి ఏదైతే ప్లాట్ బుకింగ్ కావచ్చు, స్టాంప్ డ్యూటీలో భారీగా తగ్గించేందుకు భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టం కొత్త చట్టానికి సవరణ చేసి తీసుకురాబోతున్నారు అనమాట. దీనివల్ల మహిళలకు సంబంధించి ఊరట అయితే లభిస్తుంది అనమాట. మొదటి ప్రాధాన్యత రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇటీవల కాలంలో ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి పెంపు అనేది మరి మూడు నెలల్లోనే ఉంటుందనే విధంగా చెప్పి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరం అయింది. అయినప్పటికీ పెన్షన్ల పెంపు లేకపోవడంతో ప్రతి నెల కూడా ఆసరా పెన్షన్ల పెంపు ఉంటుందని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తున్న ఈ ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు నిరాశ అయితే ఎదురవుతుంది. వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే మనకు మే నెల పెన్షన్ జూన్ చివరి వారంలో ఇవ్వడంతో ఇప్పుడు జూలై నెల అయితే రావడం జరిగిందనమాట. పెన్షన్లకు సంబంధించి అందిస్తున్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెంపుకు సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి డెడ్ లైన్ పెట్టే విధంగా ఏదైతే మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఆగస్టు పదమూడు తారీఖు తప్పనిసరిగా పెన్షన్ల పెంపు, కొత్త పెన్షన్లు కూడా ఇవ్వాలని, దీనిపైన ప్రభుత్వం సంచలన నిర్ణయాలు తీసుకుని ఒక జీవో విడుదల చేయాలని, ఈ నెలలో జూలై నెల నుంచే పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే విధంగా ఒత్తిడి తెచ్చే ప్రయత్నాలు అయితే జరుగుతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి సీతక్క అయితే రెండు గుడ్ని చెప్పడం జరిగింది అనమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా డయాలసిస్ వ్యాధిగ్రస్తులకు సంబంధించి ప్రభుత్వం అనేది నాలుగు వేల ఇరవై ఒక కోట్ల రూపాయలు అనేది జమ చేస్తున్నారు. నాలుగు వేల ఇరవై ఒక్క మందికి పెన్షన్ అయితే అందిస్తున్నారు. సెకండ్ వచ్చేసి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది అనమాట. ఇందులో వచ్చేసి మనకు హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు సంబంధించి జూలై నెల నుంచే మనకు కొత్త మార్పులతో వారికి పెన్షన్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సో మరొక కొత్తగా ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. వీరికి కూడా పెన్షన్లు అనేది మంజూరు చేయబోతున్నారు. ఇక ఇందుకు సంబంధించి మంత్రి జూపల్లి కృష్ణారావు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే కళాకారులకు సంబంధించి ఒక మీటింగ్లో వెళ్ళినప్పుడు వృద్ధుల కళాకారులకు సంబంధించి తప్పనిసరిగా పెన్షన్లు ఇవ్వాలని దీనిపైన సానుకూలంగా స్పందించి మంత్రితో చర్చించిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. వారు కూడా పెన్షన్లు అనేది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం ఇక లోనే మరొక నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అనేది ప్రభుత్వం అనేది ఏర్పాట్లు అయితే చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా వివిధ రకాల ఆగిపోయిన పెన్షన్లతో పాటు ఇప్పుడు రైతు భరోసా కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు రైతులకు సంబంధించి వ్యవసాయ కూలీలకు డబ్బులు అయితే ఇవ్వాల్సి అవుతుంది. ఆసరా పెన్షన్ల పెంపు కూడా ఉండాల్సి అవుతుంది. త్వరలోనే ఎలక్షన్లు ఉన్న సందర్భంగా చేసుకుని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెంపు అనేది ఉండే ఛాన్స్ ఉంది. అంతకంటే ముందు తెలంగాణలో ఈ రెండు నెలల్లో తప్పనిసరిగా మనకు సర్వే అనేది చేయబోతున్నారట. చాలా మంది అనర్హుల పెన్షన్లు అనేది తీసుకుంటున్నారు. సో వారిని తొలగించడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే రేషన్ కార్డు ఉన్న వారికి ఆరు నెలలు బియ్యం తీసుకోకుండా ఎవరైతే ఉంటారో వారి కార్డులను అయితే స్పెషల్గా ఫోకస్ చేసి మరొకసారి సర్వే చేశారన్నమాట. వారు అన్ని కార్డులనే క్యాన్సిల్ అయితే చేయడం జరిగింది అనమాట. ఇది ప్రస్తుతం జూలై నెలలో కొన్ని మార్పులు చేర్పులు అనమాట.